నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వ హయాంలో 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి వచ్చాయని, వాటన్నిటినీ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుందని చెప్పి వైసీపీ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. మరి ఈ నేపథ్యంలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ జగన్మోహన్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. అసలు పీపీపీ మోడల్ అంటే ఏంటి, ప్రైవేటీకరణ అంటే ఏంటో అర్థం తెలుసుకో అని చెప్పి, అదేవిధంగా అసలు 17 మెడికల్ కాలేజీలు ఎక్కడ పూర్తి చేశారో చూపించాలంటూ ఆయన విసిరినటువంటి సవాల్ని వైసీపీ స్వీకరిస్తుందా, జగన్మోహన్ రెడ్డి అంగీకరిస్తారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఈ మెడికల్ కాలేజీల గోల రోజు రోజుకి విపరీతంగా పెరుగుతుంది సార్. మా హయాంలో 17 మెడికల్ కాలేజీలు వస్తే వాటిని అన్నింటినీ కూడా కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుంది, మధ్యతరగతి పేద తరగతి కుటుంబాలకు వైద్య విద్యను దూరం చేస్తుంది అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు వైసీపీ నేతలు. మరి ఈ నేపథ్యంలోనే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి సత్యకుమార్ గారు జగన్మోహన్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. అసలు 17 మెడికల్ కాలేజీలను కట్టానని చెప్తున్నారు కదా, ఏది ఒకటైనా పూర్తయినది ఉంటే చూపించండి నాకు అంటూ ఆయన డైరెక్ట్ గా సవాల్ విసురుతున్నారు. ఇక పులివెందుల పరిస్థితి చూస్తే మీరు కళాశాల నిర్మించారు కానీ హాస్టల్ నిర్మించలేదు అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదైతే చేపడుతుందో పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలని ముందుకు తీసుకెళ్లాలని మేము నిర్ణయించుకున్నాం. అసలు పీపీపీ మోడల్ అంటే ఏంటి, ప్రైవేటీకరణ చేయడం అంటే ఏంటో కూడా తెలుసుకోవాలని ఆయన సూచించారు. ఏం చెప్తారు సార్ ఈ మెడికల్ కాలేజ్ గురించి? సత్యకుమార్ విసిరినటువంటి సవాల్ వైసీపీ స్వీకరిస్తుందంటారా? ఏం చెప్తారు మీరు?
మెడికల్ కాలేజీలకు సంబంధించి ఇప్పుడు రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ నేతలు విమర్శలు గుప్పిస్తున్నారు. దీన్ని ప్రైవేటీకరిస్తున్నారు మెడికల్ కాలేజీలన్నింటినీ. మేము తెచ్చిన మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరిస్తున్నారు అనేది ప్రధానమైన ఆరోపణ. దానికి ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సత్యకుమారు బహిరంగ లేఖ రాసి జగన్మోహన్ రెడ్డికి సవాల్ విసరడం జరిగింది. అయితే ఈ లేఖలోని అంశాలను మనం ప్రస్తావించడానికి ముందు అసలు వైద్య విద్యకు ఎంత ప్రాధాన్యం ఇస్తుంది అనేది మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పింది ఏంటంటే ప్రతి జిల్లాకు ఒక వైద్య కళాశాలను ఏర్పాటు చేయాలి, ఒక హాస్పిటల్ని ఏర్పాటు చేసే ప్రయత్నాలు చేయాలి, ప్రతి నియోజకవర్గానికి జిల్లాకు ఒక ఆసుపత్రి ఉండాలనేది కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. ఆ నిర్ణయానికి అనుగుణంగానే కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో హెల్త్ మినిస్ట్రీకి సంబంధించి వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. అయితే పర్మిషన్స్ ఇవ్వడానికి ఇక్కడ మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే మెడికల్ కాలేజీల నిర్మాణానికి సంబంధించి చాలా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఆయాంలో నడుస్తున్నవి చూసుకున్నట్టయితే కొన్ని మాత్రమే, మనం ఇక్కడ తెలంగాణలో చూసుకున్నట్టయితే కేవలం 2-3 మాత్రమే ప్రభుత్వ హయాంలో Gandhi medical college, Osmania medical college, వైజాగ్లో అలాంటి కొన్ని మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రభుత్వం నిర్వహిస్తుంది. మిగతా వాటిని కొంత ప్రభుత్వం భాగస్వామ్యంతో నడిపిస్తున్న మెడికల్ కాలేజీని మనం చూడొచ్చు. ఒకటి, మెడికల్ కాలేజీల అవసరం ఎంత ఉంది, హాస్పిటల్లో ఎంత అవసరం ఉందంటే మెడికల్ కాలేజీ ఉంటేనే హాస్పిటల్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ముందు మెడికల్ కాలేజీలు ఉంటే దానికి అనుగుణంగా ఆసుపత్రుల నిర్మాణం జరగాలి. ఇప్పుడున్న మన భారతదేశంలో జనాభాకు అనుగుణంగా ఆసుపత్రులు కానీ, వైద్య విద్య కానీ, డాక్టర్లు కానీ లేరనేది ఇప్పుడు ప్రధానంగా ఆరోపణ, నిజాలు కూడా అవి. జనాభాకు తగ్గట్టుగా డాక్టర్లు అందుబాటులో లేరనేది ఇప్పుడు. ఆ డాక్టర్ల సంఖ్యను పెంచాలంటే ఏం చేయాలి? మెడికల్ కాలేజీలను విస్తరిస్తేనే ఆ ప్రభుత్వ ఆసుపత్రులు వస్తాయి, ప్రైవేట్ ఆసుపత్రులు వస్తాయి. దాని ద్వారా మెడికల్ విద్య అందుబాటులోకి వస్తుంది. ఎవరైతే సామాన్యులు ఉన్నారో వారికి అందుబాటులోకి వస్తారు దీనికి సంబంధించి. అయితే దీనికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 15 మెడికల్ కాలేజీలు మంజూరు అవడం జరిగింది. వాటికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క కాలేజీకి 500 కోట్ల చొప్పున కేటాయించడం జరిగింది. 500 కోట్లు కేటాయించినప్పటికీ ఆ కాలేజీలన్నీ పూర్తి కాలేదు. సత్యకుమార్ లేఖను మనం ఒకసారి గమనించినట్టయితే సత్యకుమార్ చెప్తున్నది ఏంటంటే, మీరు చెప్పినట్టుగా 15 మెడికల్ కాలేజీలను మేము ప్రైవేటీకరిస్తున్నామని చెప్పి మీరు దుష్ప్రచారం చేస్తున్నారు. 15 మెడికల్ కాలేజీలు మీరు ఎక్కడ పూర్తి చేశారో మీరు చూపించండి. నేను వస్తాను, మీకు బహిరంగ చర్చకు వస్తాను. మీరు ఎక్కడెక్కడ పూర్తి చేశారు, వాటిని మేము ఎక్కడ ప్రైవేటీకరిస్తున్నాం. ఎందుకంటే ఒక్కసారి ప్రభుత్వ ఆధీనంలో ఉన్న మెడికల్ కాలేజీని కానీ ఆసుపత్రిని కానీ ప్రైవేటీకరించడం అనేది కాని పని. మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. అసలు పూర్తే కాని కాలేజీలకు సంబంధించి చర్చ చేస్తుంది వైసీపీ నాయకులు. దీనికి సంబంధించి తను చెప్పిన లెక్కలతో సహా ఈ 15 మెడికల్ కాలేజీకి సంబంధించి ప్రతిదాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. కేవలం పులివెందులలో మాత్రమే మెడికల్ కాలేజీ పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేయడం అంటే 500 కోట్లు కేటాయించినప్పటికీ దానికి కేవలం 300 కోట్లతోటి ఆసుపత్రి నిర్మాణం మాత్రం పూర్తయింది. ఇక్కడ ఉండేందుకు వసతులు అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ హాస్టల్ వసతులు ఏమీ కల్పించకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెద్దగా పెట్టకుండా పూర్తి చేయడం జరిగింది. దానికి ప్రొఫెసర్లు కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ సిబ్బంది కూడా లేకుండా అది పూర్తి చేయడం జరిగింది. అదే అసంతృప్తి పూర్తిగా ఉంది. మిగతా వాటి అయితే కొన్ని చోట్ల గోడలు లేపడం జరిగింది, కొన్ని చోట్ల స్లాబ్ వరకు వెళ్ళడం జరిగింది, కొన్ని చోట్ల భూమి పూజ చేసి వదిలేయడం జరిగింది. ఇలా అంటే ప్రతి మెడికల్ కాలేజీ ఎక్కడెక్కడ శాంక్షన్ చేసి వాళ్ళు పూజ చేసిరో ఆ మెడికల్ కాలేజీ తీసుకొస్తామని చెప్పారో వాటన్నిటినీ ప్రస్తావిస్తూ ఇది మీకు సంబంధించిన చరిత్ర, దీని గురించి నేను చర్చించడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి సత్యకుమార్ బహిరంగ లేఖ జగన్మోహన్ రెడ్డికి రాయడం జరిగింది. మీ పార్టీ తరఫున ఎవరు వచ్చి మాట్లాడినా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పడం జరిగింది. ఇక మరొక దుష్ప్రచారాన్ని మనం గమనించినట్టయితే మేము కట్టిన ప్రైవేటు మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తున్నారు అనేది మరొక అంశం. ఇక్కడ సత్యకుమార్ చెప్పింది ఏంటంటే, మీరు అసలు మెడికల్ కాలేజీలే పూర్తి చేయలేదు, దాన్ని ప్రైవేటీకరించడం ఏంటి, మీరు వదిలేసిన కాలేజీలను మేము పూర్తి చేయడానికి ప్రయత్నిస్తున్నాం, అందుకు పీపీపీ మోడల్లో ముందుకు తీసుకెళ్తున్నాం. పీపీపీ మోడల్ అంటే ప్రైవేటీకరణకు మీకు తేడా తెలియకుండా ఉన్నదనే విషయాన్ని కూడా సత్యకుమార్ జగన్మోహన్ రెడ్డికి రాసిన బహిరంగ లేఖలో చెప్పడం జరిగింది. పీపీపీ దానికి మోడలు ప్రైవేట్ పబ్లిక్ భాగస్వామ్యంతో, అంటే ప్రభుత్వ ఆధీనంలోనే ప్రైవేట్ వ్యక్తులు నిర్వహించే ఇది కాబట్టి ప్రభుత్వ ఆజమాయిషి ఉంటుంది. ప్రైవేటీకరణ అంటే పూర్తిగా ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉంటుంది. ఈ తేడా కూడా తెలియకుండా మీరు ఆరోపణలు చేస్తున్నారని చెప్పి ఘాటుగా విమర్శలు చేయడం జరిగింది. దానిపై లేఖ రాయడం జరిగింది. ఈ లేఖ
సార్, ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పరిస్థితి అసెంబ్లీకి వెళ్ళారు. ఈ మెడికల్ కాలేజీల గురించి అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చు కదా అనే కొన్ని కథనాలు కూడా వినిపిస్తున్నాయి. మరి మొత్తానికి ప్రెస్ ముందు మాట్లాడేటువంటి వైసీపీ వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదైతే సత్యకుమార్ గారు సవాల్ విసిరారో బహిరంగ చర్చకు నేను సిద్ధం అని చెప్పి, మరి ఆయనతో పాటు చర్చించడానికి ముందుకు వస్తారంటారా, రారంటారా, ఏం జరుగుతుందంటారు?
వైసీపీ నాయకులు సత్యకుమార్ లేఖకు స్పందించే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. స్పందించిన డొంక తిరుగుడుగా ఆన్సర్ చెప్పే అవకాశం ఉంది. మీరు చెప్పినట్టుగా అసెంబ్లీకి వస్తారా అంటే అసెంబ్లీకి వచ్చి ఇవన్నీ చర్చించవచ్చు కదా అని చెప్పి చాలామంది నాయకులు, టీడీపీ నాయకులతో పాటు అసెంబ్లీ స్పీకర్తో పాటు చాలామంది రాష్ట్రంలోని మేధావులు, ప్రజలు కూడా కోరుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే అసెంబ్లీలో చర్చించినట్టయితే దానికి ఒక శాంటిటీ వస్తుంది. ఈ ప్రశ్నల్ని అసెంబ్లీలో లేవనెత్తినట్టయితే అసెంబ్లీలో రికార్డుల పరంగా పూర్తిగా బయటపెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు చెప్పారు 15 మెడికల్ కాలేజీలు పూర్తి చేశామని చెప్తున్న సందర్భంలో ఏ కాలేజీ ఎక్కడ పూర్తయింది, ఏ దశలో ఉంది, ఎంత గత ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో ఎన్ని కేటాయింపులు చేశారు, ఇవన్నీ కూడా అసెంబ్లీ రికార్డుల్లో ఒకసారి నిలిచిపోయినట్టయితే అది శాశ్వతంగా ఉండే అవకాశం ఉంటుంది. బయట ఎన్ని ప్రకటనలు చేసినా ఏం చేసినా అవి ఈ రోజు వరకే ప్రెస్ మీట్లో ప్రెస్లో ఉంటాయి. కానీ అసెంబ్లీలో చేసే ప్రతి అంశం కూడా అసెంబ్లీ రికార్డులో నిలిచిపోతుంటుంది. ఆ రికార్డుల ద్వారా వాళ్ళు చేసిన తప్పులు బయటపడే అవకాశం ఉంటుంది. వైసీపీ నాయకులు ప్రధానంగా అసెంబ్లీకి పోకపోవడానికి కారణం ఏదో ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తారని లేకపోతే ఇవ్వరని కాదు. వాళ్ళు చేసిన వీళ్ళు ఏ ప్రశ్న ప్రజా సమస్యలకు సంబంధించి ఏ ప్రశ్న వేసినా తిరిగి వీళ్ళకే రివర్స్ అయ్యే అవకాశం ఉంది. వాళ్ళు లెక్కలతో బయట పెట్టినప్పుడు వీళ్ళ బండారం అంతా బయటపడే అవకాశం ఉంది. మెడికల్ కాలేజీలకు సంబంధించి కూడా ఇంత పెద్దది, ఒకవేళ నిజంగానే ప్రైవేటీకరించి వీళ్ళు పెట్టిన 15 మెడికల్ కాలేజీలు కనుక ప్రభుత్వం కనుక ఒకవేళ ప్రైవేటీకరణ చేసినట్టయితే అది ఎంత పెద్ద అంశం. గతంలో మనం చూసుకున్నట్టయితే ప్రైవేటు మెడికల్ కాలేజీల వ్యవహారానికి సంబంధించి గతంలో ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మెడికల్ కాలేజీల పర్మిషన్ ఇచ్చినందువల్ల అతను ముఖ్యమంత్రి పదవిని కోల్పోవాల్సి వచ్చింది. కేవలం 4-5 మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తులు పెట్టుకోవడానికి అనుమతి ఇచ్చిన నేపథ్యంలో అతను ముఖ్యమంత్రిత్వాన్ని వదులుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. తర్వాత తదనంతరం ప్రైవేట్ మెడికల్ కాలేజీ రావడం జరిగింది. ఇక్కడ ప్రైవేట్ మెడికల్ కాలేజీకి ప్రైవేట్ దానికి ఇక్కడ పీపీపీకి తేడా తెలియకుండా, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ అంటే పూర్తిగా చాలా చోట్ల ఉన్నాయి. ప్రైవేటు మెడికల్ కాలేజీలు, ప్రైవేట్ ఆసుపత్రులు చాలా చోట్ల ఉన్నాయి. కానీ పీపీపీ ద్వారా చేసినట్టయితే ఇప్పుడు ప్రైవేటు వ్యక్తులు భాగస్వామ్యంతో ప్రభుత్వ నిర్వహణలో ఉంటుంది. రిక్రూట్మెంట్ కానీ మిగతా అంశాలు కూడా అన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుంది. దానికి తేడా ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. ప్రైవేటు ఇవ్వడం లేదు, అయినా కట్టిన మెడికల్ కాలేజీలు అక్కడ లేవు, ఇప్పటివరకు లేవు. ఉన్న కాలేజీలు ప్రైవేటుకి ఇచ్చే పరిస్థితి లేదు. అది పూర్తయిన తర్వాత ఒక పూర్తి చేయడానికే ప్రభుత్వం ఒక కసరత్తు చేస్తుంది. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వచ్చిన 15 మెడికల్ కాలేజీని ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా పూర్తి చేయాలి, ఈ 5 ఏళ్ల కాలంలో ప్రజలకు ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఈ ప్రయత్నంలో భాగంగా ఇక ప్రభుత్వంపై అంటే ఏ అంశం తీసుకొచ్చినా వైసీపీ నాయకులకు ఏదో ఒక విమర్శ చేసే అలవాటు ఉంది కాబట్టి ఆ అలవాటు ప్రకారం దీన్ని ప్రైవేటీకరిస్తున్నారు అంటూ ఇది ఒక పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు. అటు వైసీపీ నాయకులు ఒక్కొక్కరుగా వచ్చి తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు, అసలు ప్రైవేటీకరిస్తున్నారని చెప్తున్న సందర్భంలో ఈ సత్యకుమార్ లేఖకు ఏ విధంగా స్పందిస్తారని చూడాలి.
మరి మొత్తానికి వైసీపీ సత్యకుమార్ గారి లేఖకి ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.